బాలు మీనా పెళ్లి రోజు సందర్భంగా అందరి ఆశీర్వాదం తీసుకుంటారు. వాళ్లకి అందరూ విషెస్ తెలియజేస్తారు. ఇంతలో సంజుకి మౌనిక కాఫీ తీసుకెళుతూ ఉండగా బాలు తాను తీసుకువెళతానని చెప్పి వేడివేడి కాఫీలో సంజు వేళ్లు పెట్టేస్తాడు. ఆ కంగారులో ఉలిక్కిపడి లేచిన సంజుపై కాఫీ ఒలికేలా చేస్తాడు. దాంతో సంజు మండిపడతాడు. ఆ తర్వాత స్నానానికి మరిగే మరిగే నీళ్లు తీసుకువెళ్లడంతో సంజు రగిలిపోతాడు. భోజనాల దగ్గర మీనా పూరీ కుర్మా తయారు చేయడంతో అది ఆయిల్ ఫుడ్ అని తనకొద్దని, తాను సెపరేట్గా పిజ్జా ఆర్డర్ చేసుకుంటానని అంటాడు. ఆ పిజ్జాపై కారం మిరియాల పొడి చల్లి తీసుకొచ్చిస్తాడు బాలు. పిజ్జాని చూడగానే మనోజ్కి నోరు ఊరడంతో అతనికి పిజ్జా షేర్ చేస్తాడు సంజు. కారం దెబ్బకు మనోజ్ బాత్రూంలోకి పరుగులు తీస్తాడు. సంజు మాత్రం ఎలాగైనా కవర్ చేయాలని బలవంతంగా తింటాడు. ఇదంతా మన పనేనంటూ బాలు కన్నుకొడతాడు. వాడు నా చెల్లెలి వేళ్లు విరిచేస్తాడా అని బాలు అందరితో అంటాడు. దాంతో అందరూ నవ్వుకుంటారు. బాలుని పుట్టింటికి తీసుకువెళతానని మీనా సత్యానికి చెప్తుంది. దాంతో భార్యాభర్తలిద్దరూ పార్వతమ్మ ఇంటికి చేరుకుంటారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ 9వ తేదీ 506వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మా శివని అపార్థం చేసుకోవద్దు, వాడికి ఆ వీడియోకి సంబంధం లేదు అని అంటుంది పార్వతమ్మ. నాకు తెలుసు, అయినా ఇప్పుడు వాటిని గుర్తు చేసుకోవడం ఎందుకు అని అంటాడు బాలు. నువ్వు అల్లుడుగారు మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అంటుంది. మీ షర్టు చాలా బావుందని మీనా చెల్లెలు బాలుని మెచ్చుకుంటుంది. ఈ షర్టు అందరికీ చాలా నచ్చింది, ఏ షాప్లో కొన్నారు అని అడుగుతాడు బాలు. నాకు తెలీదు, శివ తీసుకొచ్చాడు అని అంటుంది పార్వతమ్మ. ఆ మాటలు విన్న బాలు రగిలిపోతాడు. వాడు కొన్న షర్టా ఇది అని అరుస్తుండగా శివ వస్తాడు. ఈ షర్టు మీ అమ్మగారు కొన్నారని చెప్పావు అని మీనాని నిలదీస్తాడు. మీనాకు కూడా తెలీదు, నేను మీ ముందే ఇచ్చాను అని అంటుంది పార్వతమ్మ. ఎవరు కొంటే ఏంటి, మా పుట్టింటి వాళ్లు కొన్నట్లే కదా అని అంటుంది మీనా. మీ అమ్మ కొన్నారంటే ఒక్కొక్క పువ్వు అల్లుతూ కష్టపడి సంపాదించి ఉంటారు, సంతోషంగా వేసుకుంటాను అనంటాడు బాలు. నేను కూడా కష్టపడి షర్టు కొన్నాను అనంటాడు శివ. నూటికి 6 రూపాయలు వడ్డీ తీసుకునే ఆ గుణ దగ్గర పనిచేస్తూ జనాన్ని ఇబ్బంది పెడుతున్నావు అని మండిపడతాడు బాలు. అలాంటి డబ్బుతో కొన్న ఈ షర్టు వేసుకుంటే నా ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్లుగా ఉంటుంది అనంటాడు బాలు. ఇంతలో శివని బయటికి వెళ్లమని మీనా చెప్పగానే నేనెందుకు వెళ్ళాలి, ఇది నా ఇల్లు అని శివ పంతం పడతాడు. పార్వతమ్మ కూడా కొడుకు మీద రంకెలు వేస్తుంది. గొడవ అవుతుందని భయపడుతున్నారా? నా చెయ్యి విరిచేసినా కూడా అక్క మొహం చూసి షర్టు కొన్నాను, ఆ విశ్వాసం కూడా ఈ మనిషికి లేదు అని శివ అనడంతో బాలు రగిలిపోతాడు. నేనేమీ ఆర్డినరీ షర్టు కొనలేదు, బ్రాండెడ్ షర్టే కొన్నాను అని అంటాడు శివ. దాంతో తమ్ముణ్ణి కొట్టబోతుంది మీనా. నువ్వు నాకు ఖరీదైన షర్ట్లు కొనేంత మగాడవయ్యావా? నువ్వు 1,00,000 పెట్టి కొన్నా అది ఎలాంటి షర్టు తెలిస్తే చచ్చినా వేసుకునేవాణ్ణి కాదు అనంటాడు బాలు. నేను కొన్నానని తెలిసినా ఆ షర్టు ఎందుకు వేసుకున్నావు, నీ ఒంటి మీద ఎందుకుంది అని శివ నిలదీగా బాలు వెంటనే షర్టు విప్పేసి శివ ముఖాన్ని కొట్టేసి ఇంటికి బయలుదేరతాడు. ఇదంతా చూసిన ఇరుగు పొరుగు వారు బాలు చొక్కా లేకుండా వెడుతున్నారని అడుగుతారు.
ఇద్దరూ సంతోషంగా ఉన్నారని అటుగా వెళ్లామో లేదో ఇప్పుడే గొడవయిందా అని నానా మాటలు అంటారు. ఉన్నంతలో అన్ని మర్యాదలు చేశావు కదా, అయినా అంత కోపం పనికిరాదు అని అంటారు. ఇంతలో బాలు మీనాని వస్తున్నావా లేదా అని అడుగుతూ మీనాని కారులో ఎక్కించుకుని వెళ్లిపోతాడు. నేను షర్టు కొనేస్తే ఆయన వేసుకుంటాడని చెప్పావు కదా, చూసావా ఎంత పొగరుగా విప్పేసి వెళ్లిపోయాడో అని పార్వతమ్మను శివ నిలదీస్తాడు. నా కూతురు ఎంతో సంతోషంగా వచ్చింది, కాని నువ్వు దాన్ని క్షణాల్లో ఆవిరి చేశావు అంటూ శివను నిలదీస్తుంది పార్వతమ్మ. వాడు తెలియక వాగితే ఇలాగే వచ్చేస్తారా అని బాలుని నిలదీస్తుంది మీనా. మన పెళ్లి రోజని మా అమ్మ భోజనానికి ఏర్పాట్లు చేసింది, పాపం ఆవిడ ఎంత బాధపడుతుందో అని అంటుంది మీనా. అసలు వాడు షర్టు కొన్నాడన్న సంగతి నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు బాలు. ఆ షర్టు శివ కొన్న విషయం నాకు కూడా తెలీదు, లేదంటే వద్దు అనేదాన్ని అని అంటుంది మీనా. షర్టు లేకుండా వచ్చేస్తే ఇంట్లో వాళ్లు ఏం జరిగిందని అడుగుతారు, అత్తయ్య ఎంత గొడవ చేస్తారో ఏంటో అని మీనా భయపడుతుంది. ఈ రోజు వరకు నేను ఏం కొన్నా నేను కష్టపడి సంపాదించిన డబ్బుతోనే కొన్నాను, కానీ మందిని ఏడ్పించి పీడించిన డబ్బుతో కొనలేదు అనంటాడు బాలు. ఈ బాలు ఎప్పటికీ బాలులాగే ఉంటాడు అనంటాడు. బాలుకి ప్రసాదం తీసుకొచ్చిస్తుంది ప్రభావతి. తల్లి డల్లుగా ఉండడంతో ఏం జరిగిందని మనోజ్ అడగ్గా మీనా లేకపోవడంతో అన్ని పనులు నాతో చేయిస్తున్నారు అని అంటుంది ప్రభావతి. ఇంతలో షర్టు లేకుండా బాలు ఇంటికి రావడంతో ఏం జరిగిందని ఇంట్లో వాళ్ళంతా అడుగుతారు. ఎవరైనా అత్తారింటికి వెళితే బట్టలు పెట్టి పంపిస్తారు, మీ అత్తగారింటి ఉన్న షర్టు కూడా ఊడబీకి పంపించారు అని సంజు సెటైర్లు వేస్తాడు. ఇద్దరూ పొంతనలేని సమాధానం చెప్పడంతో ప్రభావతికి డౌట్ వస్తుంది. నిజం తెలుసుకునేదాకా వదిలిపెట్టను అని అనుకుని రోహిణి ద్వారా రాబట్టాలని అనుకుంటుంది. బాలు చాలా కోపంగా ఉన్నాడని అసలేమైనా జరిగిందా అని రోహిణి అడుగుతుంది. అయినా అది మా ఇంటి విషయం అని మీనా కోపంగా వెళ్లిపోతుంది. జరిగిందంతా తలుచుకుని మీనా బాధపడుతుంది. ఇంతలో సుశీలమ్మ వచ్చి ఏం జరిగిందని నిలదీస్తుంది. బావ బామర్దుల మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ ఎదురు పడితే శత్రువులా బిహేవ్ చేస్తున్నారు. ఆ షర్టు శివ కొన్నాడని ఆయనకి తెలియగానే విప్పేసి వచ్చేశారు అని నిజం చెప్తుంది మీనా. తిరిగి బావ బామ్మర్దులు కలిసిపోతారులే అని అంటుంది సుశీలమ్మ. నాకంతా తెలుసు, కోపం తగ్గించుకోమని చెప్తుంది సుశీల. మీనాకు నువ్వంటే ప్రాణం, ఆ అమ్మాయిని బాగా చూసుకో అని అంటుంది. మీ మనవడికి ఎంత చెప్పినా వినిపించుకోడు, మా పెళ్లే గొడవతో మొదలైంది, అది అలాగే కొనసాగుతోంది అని బాధపడుతుంది మీనా. చివరికి షర్టు వేసుకుంటాడు బాలు. ప్రభావతి టార్చర్ గురించి రోహిణి, శృతిలు అందరికీ చెప్తారు. మీనా మాలాగా చదువుకోలేదు కాబట్టి అన్నీ భరించింది అని మెచ్చుకుంటారు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.